ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి, అలానే మరి ఒకటే కనిపిస్తుంది కదా సింగిల్గా. చూస్తున్నారు ఏదైతే ఏ విధంగా కనిపిస్తుంది మనకు మన ఆదోని మార్కెట్లో 26వ తేదీ 1వ నెల 2023. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళతో ఉందా? ఆరు పళ్ళతో ఉంది. ఏం చెప్తున్నారు ఇది రేటు? 75,000 ఫ్రెండ్స్. మరి 75,000గా చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. యాభై కోసం సేద్యంలో రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కలు వస్తుంది. రెండు పక్కల గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
రాతన.
రాతన వాసేసులు ఫ్రెండ్స్. మరి తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
లక్ష్మీనారాయణ.
మీ నెంబర్ చెప్పండి.
799.
799 57 29 310.
57. 310.
రైట్. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ అయితే మంచి రద్దీతో అయితే కనిపిస్తుంది మనకు. మరి వీటి వివరాలన్నీ కూడా ఉదయాన్నే సేకరించి వివరాలు కూడా అప్లోడ్ చేశాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. రైట్.